శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి ఇంటి ముందు ఈ వ్యక్తి తాంత్రిక పూజలు చేస్తున్నాడు. దయచేసి మీరు జాగ్రత్తగా ఉండాలి. నా మాట విని ఇలా చేస్తే దాని నుండి మీరు తప్పించుకోవచ్చు. 12 రాశులలో మేషరాశి అనేది మొట్టమొదటి రాశి. మేషరాశి వారి మీద ఇప్పుడు నకారాత్మక దృష్టి అనేది విపరీతంగా పెరిగిపోయింది. వీరి మీద ఈ వ్యక్తి కన్ను అయితే పడింది. రాబోయే రోజులలో మీ మీద ఆ వ్యక్తి ఇలా చేయబోతూ ఉన్నాడు, లేదా ఇప్పటికే అలా చేయటం ప్రారంభించవచ్చు కూడా. అయితే ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా వీళ్లకు శత్రువులా మారాడు, మీ మీద ఎందుకు పగబట్టాడు, ఎలా ఈ ప్రాబ్లం నుండి బయటపడాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు ముఖ్యంగా ఈ రాశి వ్యక్తిత్వం అదేవిధంగా స్వభావం ఎలా ఉంటుంది అని చూసినట్లయితే గనుక ఈ మేషరాశి వ్యక్తులకు అబద్ధాలు చెప్పటం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఎవరైనా వీరి ముందు అబద్ధాలు చెప్తూ ఉన్నారు అని తెలిస్తే గనుక వాళ్ళ ముఖం చూడటానికి కూడా ఈ రాశి వ్యక్తులు అస్సలు ఇష్టపడరు. మేషరాశి వ్యక్తులు తమ సీక్రెట్స్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు. తమ లక్ష్యాలు అనేవి చాలా పెద్దవి. ఎవరు కూడా ఆ లక్ష్యాలను అస్సలు చేరుకోలేరు. గొప్ప గొప్ప ధనవంతులు, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్లో ఉన్నటువంటి వ్యక్తులు, సైంటిస్టులు కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ఇక అలాగే పెద్ద చదువులు చదివే వ్యక్తులు ఎవరైతే మీకు కనిపిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు అందరూ కూడా మేషరాశికి చెందిన వాళ్ళే అయి ఉంటారు. కావాలి అంటే తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు గొప్పవారిగా జీవించడం అంటే చాలా ఇష్టం. వీరికి ఎప్పుడూ కూడా పై స్థాయిలోనే ఉండాలి అని కృషి చేస్తూ ఉంటారు. వీరికి స్టైల్గా ఉండటం అంటే చాలా ఇష్టం. డబ్బులను కూడా సంపాదించడం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య.
ధనవంతులు అవ్వటం కోసం, డబ్బులు సంపాదించడం కోసం, ఆర్థికంగా ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందటం కోసం ఈ రాశి వ్యక్తులు చాలా వరకు డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలను వెతుకుతూ ఉంటారు. ఉన్న వృత్తే కాకుండా వీరు ఇంకా 2-3 వృత్తులను చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు 4-5 మార్గాల నుండి డబ్బులు సంపాదించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో ఖచ్చితంగా సఫలమవుతూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు ఎంతో సైలెంట్గాను ఉంటారు. ఏ పని చేస్తూ ఉన్నా ఎవరికి కూడా తెలియనివ్వరు. ఇక ఈ రాశి వ్యక్తులు ఎదుటి వ్యక్తులతో మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడరు. ఏ పని అయినా కూడా చేయడానికి వెనకడుగు వేయరు. అందుకే వీరు లక్ష్యాలను తేలికగా ఛేదిస్తారు. ఈ మేషరాశి వ్యక్తులకు కొన్ని కొన్నిసార్లు దూకుడు స్వభావం కూడా అధికంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీళ్ళ ఆలోచన తీరు అనేది మారుతూ వస్తుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరో గంటలో మారవచ్చు. లేదా ఎక్కడికైనా ప్రదేశానికి వీరు వెళ్ళాలి అనుకున్నా కూడా ఇంకొక రోజుకి వాయిదా వేసుకొని ఆ రోజు వెళ్ళకుండా ఆ ప్రదేశానికి ఆ రోజు వెళ్ళకుండా ఇంకో ప్రదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు ఏదైనా కొనాలి అని వెళ్తే గనుక అది కొనకుండా వేరే వస్తువులను కొనాలి అని కూడా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు చేసి కొన్నిసార్లు వీళ్ళు కుటుంబ సభ్యుల నుండి కొన్ని మాటలు పడే సందర్భాలు కూడా ఉంటాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు తమ కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. వారికి ఎటువంటి లోటు అనేది రాకుండా ఉండేందుకు ప్రయత్నము చేస్తారు. మేషరాశి వ్యక్తులు ఉన్నత హోదాలలో ఉండేందుకే వీరు ఎక్కువగా కూడా ఇష్టపడుతూ ఉంటారు. చిన్న చిన్న జాబ్స్ చేయడం అంటే ఈ రాశి వ్యక్తులకు నచ్చదు. ఒక జాబ్ చేస్తూనే ఇంకో జాబ్ చేయాలని ట్రై చేస్తూ ఎక్కువగా వీరు అప్గ్రేడేషన్స్ కోసం ట్రై చేస్తూనే ఉంటారు. వీరు ఎప్పుడు కూడా ఉన్నత స్థితిలో ఉండడానికి లేదా మంచి ఉద్యోగం చేయడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు వీరి జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. చిన్న వయసులో వీరు కష్టపడినా కూడా యుక్త వయసు వచ్చేసరికి వీరి కష్టాలన్నిటిని కూడా దూరం చేసుకుంటారు. మేషరాశి వ్యక్తులు ఎక్కువగా స్వయం కృషిని నమ్ముతారు. ఇతరుల మీద ఆధారపడటం అనేది వీరికి అస్సలు నచ్చదు. మేషరాశి వ్యక్తులకు ముఖ్యంగా వీరికి ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు బాగుంటుంది. ఎవరైతే ఆర్థికంగా ఎదగాలి అని డబ్బులు బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉన్నారో వారికి ఇప్పుడు ఆర్థిక స్థితి అనేది చాలా బాగుంటుంది. డబ్బులను వీళ్ళు బాగా సంపాదిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో ఇప్పుడు వీళ్లకు అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది. వివాహానికి సంబంధించి కూడా శుభవార్తలను వీరు వింటారు. వివాహ సంబంధాలు ఒకటి కుదిరే అవకాశం వీళ్లకు ఈ సమయంలో కనబడుతూ ఉంది. ఇక ఈ మేషరాశి ఇంటి ముందు ఒక వ్యక్తి తాంత్రిక పూజలు చేస్తున్నాడు అని చెప్పాం కదా. అవునండి, ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని పూర్తిగా గమనిస్తూ ఉన్నాడు.
మీ చుట్టూ ఉంటూనే, మీతో స్నేహంగా ఉంటూనే మీరు చేసే ప్రతి పనికి కూడా అడ్డు చెప్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి మీ జీవితాన్ని ఎప్పుడు కూడా చిన్నాభిన్నం చేయడానికే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి మీ బంధువులలో ఉండొచ్చు, లేదా మీ ఇంటి చుట్టుపక్కల అయినా ఉండొచ్చు. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ పనులకు ఆటంకం అనేది కలిగేలా చేయబోతూ ఉన్నాడు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అంటే కనుక మీతో ప్రేమగా ఉండేవారితో మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాలను కూడా చెప్పేస్తూ ఉంటారు. మీ నోటిలో మాట అనేది అస్సలు ఆగదు. మీకు సంబంధించినటువంటి ఆర్థిక వృద్ధికి సంబంధించిన పనులు కానీ, లేదా కొత్తగా ఏదైనా జాబ్ చేయాలనే ఆలోచనలు కానీ, లేదా ఏదైనా బిజినెస్ పెట్టాలి అనే ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు. అయితే ఈ ఆలోచనలు అనేవి మీరు పనులు మొదలు పెట్టకముందే ఇతరులతో చెప్పేస్తూ ఉంటారు. ఈ కారణం వలన మీ మీద కొంతమంది చెడు ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మిమ్మల్ని ఎవరైతే శత్రువులుగా భావిస్తున్నారో వాళ్లకు మీరు ఇలా చెప్పేయడం వలన మీకు వాళ్ళు ఇబ్బందులు కలిగించేలా చేయబోతూ ఉన్నారు. మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క మంచి పనిని కూడా అది చెడిపోయే విధంగా ఈ సమయంలో వాళ్ళు ప్రవర్తించబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులు ఈ విషయంలో అయితే ఖచ్చితంగా ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు సంబంధించినటువంటి ఏ విషయాలను కూడా ఎవరితో చెప్పకూడదు. అది మీ కుటుంబ సభ్యులు అయినా సరే. కొత్తగా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఎవరి సలహాలు కూడా తీసుకోవద్దు. వీలైతే బయట వ్యక్తులు ఎవరైనా సరే మీరు చేసే పనులలో నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు తీసుకోండి తప్ప మీకు సంబంధించినటువంటి విషయాలను మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరితో కూడా ఈ సమయంలో చర్చించకూడదు. ఇలా చేస్తే ఆ తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు చూసారు కదా, మీ మీద అయితే కొంతమంది వ్యక్తులు చెడు దృష్టి పెట్టి మీ మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకునేటటువంటి వాళ్ళు మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళను ఒక కంట కనిపెట్టండి, లేదంటే ఆ తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం ఈ రాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోండి. వీలైతే ప్రతి శనివారం ఆంజనేయ స్వామిని దర్శించండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకుని శని భగవానుడికి నల్ల నువ్వులను అదేవిధంగా నువ్వుల నూనెను సమర్పించండి. ఇలా చేస్తే మీ మీద గ్రహ దోషాలు ఏమీ ఉండవు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.